Audio Jungle. Audio Jungle.
Warm greetings to everyone, Namaste. Welcome to AV2 News.
LB Nagar నియోజకవర్గం రాక్ టౌన్ కాలనీ రాక్ టౌన్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లడ్డు వేలంపాట కలసం సిల్వర్ కాయిన్స్ వేలంపాట నిర్వహించారు. లడ్డు వేలంపాటలో 3,10,116 రూపాయలకు తుమ్మలపల్లి ప్రసన్న మణిపాల్ రెడ్డి, కలసం 51,116 రూపాయలకు మాచినేని శోభారాణి దేవయ్య, సిల్వర్ కాయిన్స్ తుమ్మలపల్లి పావని శ్రీకాంత్ రెడ్డి 35,116 రూపాయలకు వేలంపాటలో దక్కించుకున్నారు. ఈ సందర్భంగా కాలనీ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ ప్రతిరోజు వినాయకుణ్ణి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వివిధ రకాల అలంకరణలతో వినూత్నంగా అలంకరణ చేశామన్నారు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, సామూహిక కుంకుమ అర్చన, అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు.
లడ్డు వేలంపాటలో 3,10,116కు తీసుకోవడం జరిగింది.
ఫస్ట్ టైం సార్ అంటే తీసుకోవడం ఫస్ట్ టైం. ఇంకా ఇంతకుముందు తీసుకున్న అనుభవాలు, ఇంతకుముందు ఉన్న అనుభవాలు?
ఇదివరకు ఏం తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకోవడం.
సార్ మేడం పేరు? మేడం పేరు?
ప్రసన్న.
సార్, ఓకే.
ఇది రాక్ టౌన్ కాలనీ ఎల్బీ నగర్లోనే బిగ్గెస్ట్ కాలనీ అండి. చాలా సంవత్సరాల నుంచి మా దగ్గర లడ్డు వేలం పాటలో లక్షలను పలుకుతుంది. గత సంవత్సరం 3,01,116 అయింది. ఈసారి అంతకు మించి 3,10,116కు మా మణిపాల్ రెడ్డి అన్న గారు ఇది ఈసారి కైవసం చేసుకుని తుమ్మలపల్లి మణిపాల్ రెడ్డి గారు కైవసం చేసుకోవడం జరిగింది.
టీఎంఆర్ గ్రూప్ అధినేత
దంపతులు ప్రసన్న మరియు తుమ్మలపల్లి మణిపాల్ రెడ్డి గారు కైవసం చేసుకున్నారు. సో చాలా హ్యాపీగా ఉందన్న. మా మిత్రుడు, మా అన్న మా అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్ కూడా. సో ఈరోజు అందరికీ చాలా హ్యాపీగా ఉంది. ఇలా అందరికి రాక్ టౌన్ అసోసియేషన్ నుంచి మరియు కాలనీ సభ్యులందరి తరఫున కూడా వీళ్ళ ఫ్యామిలీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో అన్న బిజినెస్ కూడా దినదిన అభివృద్ధి జరిగి ఇంతకన్నా నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ అన్ననే వాడాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. సో అందరికీ కూడా శుభాకాంక్షలు అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి నవరాత్రి ఉత్సవాలు?
నవరాత్రులు గత 20 సంవత్సరాలుగా మా దగ్గర జరుగుతున్నాయండి. ఈసారి వెరైటీ ఏంటంటే ప్రతిరోజు ఒక డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలని ప్రతిరోజు ఒక దాంతో అలంకరణ చేశాము. అంటే ఫ్రూట్స్ తోటి, వెజిటేబుల్ తోటి, నవధాన్యాలతోటి ఇట్లా రకరకాలుగా చేసామన్నమాట. 9 రోజులు 9 తీర్లు చేసాము. ఈరోజు శోభయాత్ర కూడా ఉంది. ఇప్పుడు బయలుదేరి 4:30 5 గంటలకు రాత్రి 9 గంటల వరకు శోభయాత్ర కంప్లీట్ చేసుకొని కాలనీలో నిమజ్జనం కూడా ఇక్కడే చేసుకుంటాము. మా దగ్గర మట్టి గణపతినే పెడతాము మేము. పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని మట్టి గణపతినే పెడతాము. ఆ మట్టి గణపతిని కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తాం మేము, ఎక్కడ తీసుకెళ్లకుండా. సో బతుకమ్మ కొలను ఉంటుంది అనమాట మా దగ్గర ఇక్కడ. దాంట్లోనే ఫ్రెష్ వాటర్ బట్టి ఇక్కడే నిమజ్జనం చేస్తాము. సో భారీ ఎత్తున మా వాళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ వచ్చారు. వచ్చేసి ఆనందంగా కోలాహలంగా ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది.
Okay, thank you.
ఇక్కడికి వచ్చిన వీరందరికీ శుభాకాంక్షలు, మహిళలకు, పెద్దలకు.
తీసుకున్నా, విజువల్ తీసుకు, ఫోటో విజువల్.
ఒక ఫోటో తీసుకుంటాం సార్.
లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కాయిన్స్ కానీ, తర్వాత నోట్స్ కానీ, తర్వాత శాల్వాలు కానీ, దోతులు కానీ, కలశము, ఇట్లా ప్రతిదీ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసి పాల్గొన్న దంపతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము కాలనీ అసోసియేషన్ మరియు ఉత్సవ కమిటీ తరపున.
సార్ అందరు ఒక్కసారి ఉండండి, ఒక్క ఫోటో. ఒక నిమిషం. జై బోలో గణేష్ మహారాజ్ కి.